సార్, మళ్ళీ నుంచి గ్రామానికి
అన్నీ చేద్దాం.
సార్, మేము వేటకి వెళ్తాం సార్.
వాటర్ ప్రాబ్లం సార్.
వేటకి వెళ్ళేటప్పుడు ఆ వేటని చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు పాడైపోతాయి సార్. ఆ చేపల్ని వాళ్ళు కొనుక్కుంటారు సార్.
వాళ్ళు కొనుక్కుంటారు సార్.
కొనుక్కొని ఆ ఉప్పు పెడతారు సార్.
వీళ్ళు కొనుక్కుంటారా?
చేస్తారు సార్.
ఉప్పు పెట్టేసి అవి ఒకరోజు ఉప్పు పెట్టడం అవి సార్.
అంటే ఊరేసి 2 రోజులు ఊరేసి ఎండేసి అప్పుడు అమ్ముతారు సార్.
సార్,
అగోండి.
ఉప్పు పెట్టేసి ఒకరోజు ఉంచేసి రెండో రోజు 2 రోజుల పాటు ఎండబెడతారు సార్. ఎండబెట్టేసి అవి 2 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్లు అంటే వెళ్ళి అమ్ముతారు సార్.
పట్టుకుని వెళ్ళి వాళ్ళు అది అమ్ముతారు సార్.
అమ్మేసి పట్టుకొని వస్తారు
ఏమ్మా ఏంటి బాగున్నారా? నీ పేరేంటి తల్లి?
మొడ్లొచ్చాము బాబు.
నీ పేరమ్మా?
పేరు సీతమ్మ బాబు.
సీతమ్మ. నీ పేరమ్మా?
వారం పైడమ్మ.
భైరమ్మ. ముగ్గురు కలిసి చేస్తున్నారా?
మా పరిస్థితి ముగ్గురు
ఒక్కొక్కరు. ఇది ఎవరిది? ఇది
మా ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
బాబు.
చేపలు లేవు కదా, చేపలే
ఎండేసుకుంటారు సార్.
చేపలు
కొనుక్కుంటాం.
లేవు,
ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
వేటలకు వెళ్ళలేదు, ముగ్గురు కలిపి కొనుక్కొని ఎండబెట్టుకున్నాం బాబు.
ముగ్గురు కలిసి కొనుక్కున్నారు. ఇప్పుడు ఎంతమ్మా ఇవన్నీ ఎంత కొన్నారు?
ఇవన్నీ 10,000 అవుతాయి సార్.
10,000 అయిందా? ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా? ఇది ప్రాసెస్ ఇది ఎట్లా చేస్తారు?
అది జీరలు చేస్తాము, కట్ చేసి ఎండేస్తాం సార్.
మొదటిగా కట్ చేస్తారు.
కట్ చేసి పొట్టు పువ్వాళ్ళు అంతా తీసేస్తాం.
దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా? ఇవన్నీ కూడా అది వేస్తారు, అది వేస్తారు. అది తీసేసి then దీనికి ఏం చేస్తారు మళ్ళా?
ఉప్పు వేస్తాం.
ఉప్పేస్తారు.
ఉప్పు వేసేసి గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ 2 రోజులకి తీసేసి
గట్టి మరి
నానబెడతాం.
ఆరబెడతాం.
ఎన్ని రోజులు ఆరుతుంది?
3 రోజులు 4 రోజులు పడతాయి.
3 రోజులు పడుతుంది. ఎన్ని గంటలు?
3 రోజులు
ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు?
ఎన్ని గంటలు?
ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా?
24 గంటల
12 గంటలు సార్.
అది బాగా ఎండిన తర్వాత
తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లి వెళ్ళిపోతాం ఊళ్ళు మాకు.
4 రోజులు ఉండి ఊళ్ళ మీదకి వెళ్తాం.
పల్లెలు అమ్ముతారు.
పల్లెలు అమ్ముకొని ఇక్కడ మార్కెట్ లేదు.
ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా వీటికి?
ఎక్కడ మార్కెట్ బాబు, అలాగే
ఇక్కడ కాదు, ఊర్లో ఉందా? కొంటున్నారా?
ఆ ఊర్లో ఎవరిళ్ళకెళ్ళి వాళ్ళు అమ్ముకోమే, అమ్ముకోవడమే
ఇళ్ళంటే
తిప్పి అమ్మడమే,
అంతే.
వెళ్ళి అమ్ముతారు సార్. ఊళ్ళు వెళ్ళి.
తిరిగి తిరిగి
తిప్పి అమ్మడమే.
ఊరు తిరిగి తిరిగి అమ్ముతారు.
తిప్పి అమ్మడమే.
తిప్పేసిన ఎంతసేపు తిరుగుతాం.
బుర్రల మీద మోసేసి తిప్పేసి అమ్మడమే.
మీరే వెళ్తారా, వేరే వాళ్ళు పంపిస్తారా?
మేమే
మేమే వెళ్తాం.
మళ్ళీ మీరే వెళ్తారు.
మేమే మరి మాకు ఇదే బాధ.
ఎండ పెట్టుకొని వెళ్తాం.
మరి ఇంకేం చెప్తాం పరిస్థితి.
ఆటోలు దొరకకపోతే ఇంకా నడిచి వస్తాం మేము.
బుర్ర తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండి చేప మోసి మాకంతా ఇదే బాధ.
బుర్రమా
మాకు వచ్చింది లేదు పేద పరిస్థితి.
నీకెంతమంది మా పిల్లలు?
నాకు ముగ్గురు.
ముగ్గురు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు ఆడలు ఏటి చీరలు చదివినేది సామినేది
నీకమ్మా?
నాకు నలుగురు బాబు.
వాళ్ళు ఏం చేస్తారమ్మా?
ఓ బాబు చచ్చిపోయాడు, బాబు అన్నాడు ఏటకి వెళ్తాడు, ఇరవై వెళ్తాడు, గెలకి వెళ్తాడు, అన్నీ చేస్తాడు.
ఏటకి వెళ్తాడు.
తల్లిదండ్రులు గింజలు.
అంతే.
నీకెంతమంది అమ్మా?
నాకు ముగ్గురు బాబులు బాబు.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఈ పైన
ఏటకి వెళ్తారు, చదువు వెళ్ళి అప్పుడు మా తినడాక ఇబ్బంది అయితే ఏం చదువు
ముందు చదివించి
ఎందుకు చదివించాల నువ్వు?
పెడతారు?
చదివించలే కదా నువ్వు,
అప్పుడు చదువులే బాబు.
అప్పుడు చదువులు లేవు.
తప్పు నీదే కదా.
ఇప్పుడు చదువు మరి
మాదేను అప్పుడు చదువులు లేవు.
కాదమ్మా.
చదువుకి వెళ్ళమంటే మా మీద తిరగబడు.
అప్పుడు చదువులు ఉన్నా బాబు.
కొట్టి చదివించి ఉండాలా?
మరి పేద పరిస్థితులు, మరి చదివించలేకపోయాను మరి.
అప్పుడు మాకు చదువునే రాలేదు. ఇచ్చిన ఇల్లే కట్టుకునే పోయాం.
పేద పరిస్థితి.
ఆ ఇల్లు అలాగే ఉంది.
ఉంటాయమ్మా పరిస్థితులు ఉంటాయి, పరిస్థితుల నుంచే బయటకు రావాలి.
ఉండు, నాకు ఇల్లు నేసి.
ఇల్లు కట్టిద్దామా, అవన్నీ చేద్దాం. కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది, ఎందుకంటే అందరినీ చూసి ఏం జరుగుతా ఉంది, ఎట్లుంది, మీ పరిస్థితులు ఏంటి, ఏం చేస్తే బాగుపడతారు, అవన్నీ మాట్లాడడానికే వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు 10,000 ఇచ్చేవారు. వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు నేను దాన్ని 20,000 చేశాను. ఇది నేనే 2014-15లో ప్రారంభించాను. అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు.
లేదు సార్.
అప్పుడే నేను వరలు పండించాను, తర్వాత డీజిల్ ఎన్ని ఇచ్చా, కన్సెషన్స్ ఇచ్చాను, బోట్లు కొనిచ్చాం, అన్నీ చేసాం. ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్నీ నేను.
లేదు సార్.
ఏం చేయాలి వెనకటి?
ఎటువంటి బెనిఫిట్స్ లేదు సార్.
మా తాతల తండ్రులు అన్ని నీతోటే ఉన్నాం మేము.
నాకు తెలుసమ్మా, తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు.
మా తాతల తండ్రుల నుంచి
ఈ ఊరు వచ్చిన 50 సంవత్సరాలు అవుతుంది కానీ ఈ తెలుగుదేశానికి ఉన్నా.
తెలుగుదేశంకే ఉన్నారు, నాకు ఉంది.
ఎటువంటి సరే మేము
చేద్దామా. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది. అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను. నేను అక్కడి నుంచి రిలీజ్ చేయొచ్చు బటన్ నొక్కి కాదు, మిమ్మల్ని చూడాలి, మీ పరిస్థితులను అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి, ఎట్లా మీ ఆదాయం పెంచాలి, ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలనో ఆలోచిస్తున్నా. చేద్దాం. ఇంకేం తల్లి, ఇంకేం?
పేద పరిస్థితుల్లో ఉన్నా, మాకు ఏ తిన్నా తిండి లేదు, ఉన్నా నాకు ఇల్లు లేదు.
ఇల్లు కట్టిద్దామా, ఇల్లు కట్టిస్తాం.
ఇల్లు కట్టుకోలేక వాదలేదు ఆ కాయలు.
కానీ మా బంద్ అయిపోయి
మీరు ఇచ్చిన ఇళ్ళలోనే ఉన్నాం, పెంకుటిల్లు.
ఆ పాత ఇల్లు ఇప్పుడు కట్టిస్తాం, ఇల్లు అన్ని కట్టిద్దాం. మీరు ధైర్యంగా ఉండండి, చేద్దాం. మంచిదమ్మా. Thank you. నమస్కారం అమ్మా.
సార్, మనకి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ లేకపోవడం వల్ల కూడా జరుగుతుంది సార్.